స్పీడ్ పెంచిన కూటమి ప్రభుత్వం మూడు హామీల అమలుకు అడుగులు. ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు, రోడ్డెక్కుతున్న మహిళలకు ఉచిత బస్సు, ప్రారంభం దిశగా తల్లికి వందనం, ఆరోగ్యానికి అండగా హెల్త్ ఇన్సూరెన్స్. సీఎం చంద్రబాబు ఒకేసారి మూడు శుభవార్తలు చెప్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒకే రోజు మూడు పథకాలను అమలు చేయనుంది. మరి ఆ పథకాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్నా, ఖజానాలు ఖాళీ అయినా హామీల అమలుకు తగ్గేదేలే అన్నట్లుగా కూటమి ప్రభుత్వం స్పీడ్ పెంచింది. పింఛన్ల పెంపు, మెగా డిఎస్సి, ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు సహా పలు హామీలు నిలబెట్టుకున్న చంద్రబాబు సర్కార్ మరో మూడు కీలక ఎన్నికల హామీలు అమలు దిశగా అడుగులు వేస్తోంది. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, హెల్త్ ఇన్సూరెన్స్ పథకాలు అమల్లోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తోంది. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అదే రోజు నుంచి అందుబాటులోకి తీసుకురానున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అత్యంత ఆదరణ పొందిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరుచుకుంటున్నాయి. ఐదు రూపాయలకే పేదల ఆకలి తీర్చే ఈ క్యాంటీన్లను మళ్లీ పునరుద్ధరిస్తామని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నారు. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావటానికి కారణమైన ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని సైతం మహిళలకు కల్పిస్తామని చెప్పినట్లుగా ఆ బస్సులను రోడ్డెక్కిస్తున్నారు. ఈ మేరకు ఆగస్టు పదిహేను నుంచి అన్న క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. శిథిలావస్థకు చేరిన క్యాంటీన్ భవనాలను తిరిగి పునరుద్ధరిస్తున్నారు. ఇప్పటికే నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి తెచ్చేందుకు స్థానిక పురపాలక శాఖకు అప్పగించారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. మరోవైపు అన్నా క్యాంటీన్లకు అవసరమైన కంప్యూటర్లు, ప్రింటర్లు, ఇంటర్నెట్ పరికరాల కొనుగోలు కోసం మరో ఏడు కోట్ల రూపాయలు అందజేసింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే నిర్మాణ దశలో ఆగిపోయిన మరో ఇరవై అన్నా క్యాంటీన్ భవనాలు నిర్మాణాలు పూర్తి చేసేందుకు అరవై ఐదు కోట్ల రూపాయలు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఈసారి అన్నా క్యాంటీన్ల నిర్వహణలో ప్రజలను సైతం భాగస్వామ్యం చేయనున్నారు. వాస్తవానికి ఇప్పటికే చాలా చోట్ల అన్నా క్యాంటీన్లను తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించి నిరంతరం భోజనం అందిస్తున్నారు. దాతల సహకారంతో ఈ క్యాంటీన్లు సొంతంగా నడుపుతున్నారు. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఎవరైనా ఆ రోజు ఆహారం అందించేందుకు సాయం చేస్తే వారి పేరిట భోజనాలు పెడుతున్నారు. ఇక మీదట కూడా దీన్ని కొనసాగించనున్నారు. ఎవరైనా ముందుకొచ్చి వారు సూచించిన వారి పేరిట భోజనం పెట్టాలని కోరితే అందుకు తగ్గ రుసుము తీసుకుని ఆ రోజు వారి పేరిట భోజనం అందించనున్నారు. అదే రోజు క్యాంటీన్ ఆవరణలో దాతల పేర్లు ప్రదర్శించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంతమందికి భోజనం పడితే ఎంత ఖర్చు అవుతుందనే వివరాలు త్వరలోనే వెల్లడిస్తారు. విరాళాలు సైతం సేకరించే పనిలో ఉన్నారు. అన్నా క్యాంటీన్ పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా నిధులు సమీకరించనున్నారు. ఇటు దాతల సహకారం, అటు ప్రభుత్వ నిధులతో అన్నా క్యాంటీన్లు గతం కన్నా మిన్నగా నిర్వహించాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉంది. కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన మరో కీలకమైన హామీ మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం. దీన్ని సైతం ఆగస్టు పదిహేనున ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి వచ్చే నష్టాన్ని ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఆధార్ కార్డు ఆధారంగా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఈ అవకాశం కల్పించేందుకు చకచకా ఏర్పాట్లు సాగిపోతున్నాయి. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో ఈ పథకం పనితీరును పరిశీలించిన అధికారులు అక్కడి ఇబ్బందులు, సాంకేతిక అంశాలు, నిర్వహణ భారం తదితర అంశాలపై ఓ అవగాహనకు వచ్చారు. అక్కడికన్నా మెరుగ్గా ఇక్కడ నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన మరో కీలక హామీని సైతం అమలు చేసేందుకు ఏపీ సర్కార్ కసరత్తు చేస్తోంది. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. కేంద్రం ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పేరిట ఐదు లక్షల ఇన్సూరెన్స్ అందిస్తూ ఉండగా దీన్ని పది లక్షలకు పెంచనుంది. దీనికి అదనంగా పదిహేను లక్షలు కలిపి ప్రజలకు అందించేలా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పదిహేను లక్షలకు అవసరమైన రాష్ట్ర వాటాను ప్రభుత్వం అందించనుంది. మరోవైపు తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు అందించే డబ్బులను కూడా అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం ద్వారా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులకు ప్రభుత్వం నేరుగా పదిహేను వేల రూపాయల వార్షిక ఆర్థిక సహాయాన్ని అందజేస్తుంది.
స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం కింద. ఇది కాకుండా ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకి ఇవ్వడం, దీనివల్ల సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది. ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఈ ఒక్క కార్యక్రమం ద్వారా ప్రతి మహిళకు చేరే పరిస్థితి వస్తుంది.
ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే మూడు పథకాలను కూటమి ప్రభుత్వం ఒకే రోజు అమలు చేయబోతూ ఉండడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.